హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు అద్దిరిపోయేటువంటి దొండకాయ ఉల్లికారం ప్రిపేర్ చేశాను. తింటుంటే అలా తినాలనిపిస్తూనే ఉంది, కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. రైసు, రోటీ, చపాతీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు లంచ్కి రైస్లోకి చేశాను. ఇలా వేడివేడి అన్నం పెట్టుకొని తింటూ ఉంటే చాలా చాలా బాగుంది. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అసలు. తింటుంటే ఏం మాటలు రావట్లేదండి, నిజంగా అంత టేస్టీగా ఉంది. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన ఒక మంచి రెసిపీ, అస్సలు మిస్ అవ్వద్దు. ఈరోజు నాది ఒక చిన్న మంచి మాట, ఏ కర్రీస్ తిన్నా కూడా రైస్ ఎంత ఉంటుందో కర్రీ కూడా అంత పెట్టుకొని తినండి. రైస్ తక్కువగా కర్రీ ఎక్కువగా తినండి, మనకి ఎన్నో మంచి హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి. ఈ రెసిపీ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఎక్కువ మసాలాలు ఏమీ అవసరం లేదు, చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈసారి మాత్రం తప్పకుండా దొండకాయని ఇలా ప్రిపేర్ చేశారనుకోండి, టేస్టీగా హెల్తీగా ఉండేటువంటి దొండకాయ ఉల్లికారం మీరు కూడా టేస్ట్ చేస్తారు. ఇలా చేసి పెట్టేసేయండి, పిల్లలు కూడా దొండకాయ అంటే ఇష్టం లేదని అస్సలు అనరు, చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంత మంచి టేస్టీ దొండకాయని టేస్ట్ చూడాలంటే తప్పకుండా ట్రై చేయాలి కదా. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? దొండకాయలు అయితే శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. దొండకాయలు బాగా లేతగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని మనం కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా ఎడ్జెస్ కట్ చేసేసుకొని దొండకాయలను కట్ చేసుకోవాలి. ఒక్కొక్క దొండకాయని 4 పీసులుగా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఎలాగైనా కట్ చేసుకోవచ్చండి, ఇలాగే కట్ చేయాలని రూల్ ఏం లేదు. రౌండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్క దొండకాయని 4 పీసులు వచ్చేలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే దొండకాయలన్నీ కూడా కట్ చేసుకోవాలి. దొండకాయలు అయితే ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. దొండకాయలు అయితే ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. పావు కేజీ దొండకాయలకి 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఇవి కూడా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి ఫ్రై పాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోకండి. వీటిని ఫస్ట్ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. మనకి కర్రీకి సరిపడా కారం ఇక్కడే ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. మళ్ళీ మనం కారం ఏమీ యాడ్ చేయము కాబట్టి మీకు ఎంత కారం కావాలి దాన్ని బట్టి ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి.
వేగిపోయి ఉన్నాయండి. స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారి పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలను యాడ్ చేసేసుకుందాము. ఉల్లిపాయలతో పాటు కొద్దిగా చింతపండు యాడ్ చేసుకోవాలి. చింతపండు యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో ఉల్లిపాయల్ని మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకేమి ఉల్లిపాయలు ఎర్రగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు దీనికి. ఉల్లిపాయలు కొంచెం మెత్తబడతాయి కదా, అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసుకున్నారనుకోండి, ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. చూసారండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము. కడాయిలోకి ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఒక 2 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ పచ్చెనగపప్పు యాడ్ చేసుకుందాము. ఫస్ట్ ఈ పప్పు బాగా ఫ్రై చేసుకోవాలి. పప్పు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసుకున్నటువంటి దొండకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకుందాము. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్ తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ దొండకాయలు మనకి 80% కుక్ అవ్వాలి, అంతవరకు కుక్ చేసుకోవాలి. ఇలా కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోవాలి. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఈలోగా మనము ఉల్లికారం ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లోకి మనము ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ కూడా యాడ్ చేసేసుకొని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవడం అవసరం లేదండి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసేసుకొని తర్వాత ఫ్రై చేసుకున్నటువంటి ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకుందాము. చింతపండు కూడా మనం ముందుగా ఉల్లిపాయలతో పాటు ఫ్రై చేసుకోవడం వల్ల బాగా మెత్తగా అయిపోయి ఉంటుంది కదా. ఇలా ఉల్లిపాయలు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారండి, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దొండకాయలు చూద్దాం ఎంతవరకు వచ్చాయో.
దొండకాయలు బాగా మెత్తబడిపోయాయండి. ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ ఉల్లికారాన్ని కూడా యాడ్ చేసేసుకుందాము. చాలా బాగుంటుందండి ఇది, రైస్లో కానీ రోటీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. అంతా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతా మిక్స్ అవ్వాలన్నమాట. ఈ ఉల్లికారం అంతా కూడా దొండకాయలకు బాగా పట్టేయాలి. ఇలా అంతా మిక్స్ చేసేసిన తర్వాత మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు మగ్గించుకున్నారనుకోండి, ఈ ఉల్లికారం అంతా కూడా దొండకాయలకు బాగా పట్టేసి భలే టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు అసలు. ఇలా ఒక్క నిమిషం పాటు మగ్గిన తర్వాత మూత తీసి చూస్తే ఆ ఫ్లేవర్ నిజంగా సూపర్గా ఉందండి అసలు. చివరిగా ఇందులోకి కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుందాము. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి అంతా అలా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు కొత్తిమీర చివరిలో వేశారని అనుకుంటున్నారా? ఆ వేడికే మెత్తబడిపోతాయండి. అలా వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నంలో వడ్డించుకొని తింటే నోటికి భలే రుచిగా ఉంటుంది అసలు. సూపర్గా ఉంది కదా దొండకాయ ఉల్లికారం, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారైనా ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. ఇప్పుడు నేనైతే వేడివేడి అన్నంలో పెట్టేసుకొని తిని ఎలా ఉందో మీకు చెప్తాను. ఇప్పుడు వచ్చేసి నేను వేడి వేడి అన్నం వడ్డించేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మన టేస్టీ టేస్టీ దొండకాయ ఉల్లికారం ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. నేనైతే ఎప్పుడు అన్నం తక్కువగా కూరలు ఎక్కువగా తింటానండి. నాలాగా మీలో ఎంతమంది ఉన్నారు చెప్పండి. ఇలా అన్నం తక్కువగా కూర ఎక్కువగా తింటే మనకి ఎక్కువ బెనిఫిట్స్ వస్తాయి. ఆహా, చూస్తుంటేనే ఎంత బాగుంది కదా. ఇలా కూర ఎక్కువ ఎక్కువగా కలుపుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా ఉంది అన్నము. ఇలా తీసుకొని తింటూ ఉంటే చూడండి ఎంత బాగుంది కదా. మాటల్లో చెప్పలేమండి, నిజంగా అంత టేస్టీగా ఉంది. కారం కారంగా భలే ఉంది అసలు. ఇలా వేడివేడి అన్నంలో తింటే నిజంగా సూపర్గా ఉంది. ఇలా ఇంత టేస్టీగా చేసుకొని ఇంట్లో తింటే ఇంకా ఏ 5 స్టార్ రెస్టారెంట్లు కావాలి చెప్పండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది అసలు. కానీ ఎప్పుడు కర్రీస్ తిన్నా కూడా ఇలా కూర ఎక్కువగా కలుపుకొని తినండి, టేస్ట్ బాగుంటుంది, ప్లస్ మనకి బెనిఫిట్స్ కూడా ఎక్కువగా వస్తాయి.
టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి, అసలు సూపర్గా ఉంది, అసలు అద్దరిపోయింది. ఇంతకంటే ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. మరి మీరు కూడా ఇంత మంచి టేస్ట్ని మిస్ అవ్వకూడదంటే ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే, అస్సలు మిస్ అవ్వద్దండి, అంత టేస్టీగా ఉంది. దొండకాయ అంటే ఇష్టం లేదని ఎవరైనా అంటారా? అస్సలు అనరు. ఒకసారి ఇలా చేసి పెట్టేసేయండి, ఇంకెప్పుడు కూడా దొండకాయ అంటే ఇష్టం లేదని చెప్పరు, ఇంకా మరీ మరీ చేయమని అడుగుతారు. చాలామంది అంటూ ఉంటారండి దొండకాయ తింటే ఎక్కువ మతిమరుపు వస్తుంది అని, కానీ అలాంటి మాటలు మాత్రం అస్సలు నమ్మకండి, అవన్నీ కూడా అపోహలే. అన్ని కూరగాయలు తినాలి. అలా మతిమరుపునిచ్చే దొండకాయల్ని మాత్రం సృష్టి ఎందుకు ఇస్తుంది చెప్పండి? ప్రతి దాంట్లోనూ కూడా ఒక బెనిఫిట్ ఉంటుంది. దొండకాయలు తింటే ఎండాకాలంలో చాలా మంచిదండి, వేడిని బాగా తగ్గిస్తుంది. ఇలా మతిమరుపులని అవన్నీ ఇలాంటి మాటలు విని ఏ వెజిటబుల్స్ని మిస్ చేసుకోకండి. ప్రతి ఒక్క వెజిటబుల్ని కూడా ఎంజాయ్ చేస్తూ తింటే ఇంతకంటే మంచి ఆరోగ్యం ఉండదు. నేనైతే కొంచెం కారంగా వేసుకున్నాను, నోటికి భలే అద్భుతంగా ఉంది అసలు. ఇలా తింటుంటే మీకు కూడా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, అసలు మిస్ అవ్వకండి, సూపర్ టేస్టీగా ఉంది. మరి మీరు కూడా ఈ టేస్ట్ మిస్ అవ్వకూడదంటే ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ రూపంలో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేనైతే ఈ ఫ్లేవర్ చూస్తుంటే ఆగలేకపోతున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.